ఫ్రెండ్స్, ఈ ఒక్క నైట్కే వర్తిస్తుంది ఇది. మీరు ఒకసారి చూడండి జాగ్రత్తగా. ఇది నేను యాక్చువల్గా ఈ Saree అంటే ఈ లేస్ కూడా డిఫరెంట్ అండి. ఇంతకు ముందు నేను తీసుకొచ్చింది ఈ లేస్ ఇంకా సూపర్ అనమాట. ఇది కట్ వర్క్ లేస్ అండి, చాలా చాలా బాగుంటది. మీకు చాలా రిచ్ Saree అన్నమాట. ఇంత తక్కువ రేటుకి మీకు ఎక్కడా దొరకదండి. నేనే ఈ చీర ఇంతకు ముందు వైలెట్ పర్పుల్ కలర్ లో అమ్మాను. Two thousand seven hundred and fifty రూపీస్కి అమ్మాను అనమాట. దగ్గర దగ్గరగా త్రీ థౌజండ్ అమ్మాను. సో ఇప్పుడు మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మీకు హాఫ్ రేట్కే కాకుండా ఇంకా తక్కువకి వచ్చేస్తుందండి. జస్ట్ ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ట్వెల్వ్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి. ఎక్కువ స్టాక్ లేదు, లిమిటెడ్ స్టాక్ అండి. సో బ్లౌజ్ మీకు ఇలా వచ్చేస్తుంది ప్రతి ఒక్క దానికి కూడాను. నేను ఒకసారి ఈ చీర జస్ట్ అలా నార్మల్ చూపిస్తాను చూడండి. పర్పుల్ కలర్ మన లేడీస్ అందరికీ బాగా ఇష్టం కదా, సో అందుకు షేర్ చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఆఫర్ కింద ఒక్క నైట్ మాత్రమే ఉంటది. ఈ నైట్ ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది అనమాట. సో ఇదిగోండి పింక్, జస్ట్ ఓన్లీ మీకు ట్వెల్వ్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి. జస్ట్ ఓన్లీ ఫోర్ కలర్స్. నేను వేర్ చేసిన బ్లూ, నెక్స్ట్ గ్రీన్, తర్వాత పర్పుల్. సో చూసారా, ఫోర్ కలర్స్, పింక్ కూడా. కావాల్సిన వాళ్ళు వెంటనే నాకు వాట్సాప్ తీసి స్క్రీన్ షాట్ అనేది పెట్టేసేయండి, ఓకేనా?